బతికినటువంటి మన జాతి పిత బాబు కేసీఆర్. తెలంగాణ గడ్డ మీద గులాబీ జెండా, మన గులాబీ జెండా. కేసీఆర్ ఎత్తుకున్న గులాబీ జెండా మన గుండెల నిండా.
తెలంగాణ గడ్డ మీద గులాబీ జెండా, మన గులాబీ జెండా. కేసీఆర్ ఎత్తుకున్న గులాబీ జెండా మన గుండెల నిండా.
తెలంగాణ గడ్డ మీద, తెలంగాణ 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 రామ రామ ఉయ్యాలో, రామ రామ ఉయ్యాలో,
గడ్డ మీద, గడ్డ మీద, గడ్డ మీద. రామ రామ ఉయ్యాల, రాఘవ రామ ఉయ్యాల,
రామ రామ ఉయ్యాలో వెన్నెల,
రావణ చందనాల వెన్నెల, కేసీఆర్ కొందనాలు వెన్నెల,
రావణ సందనాల
వెన్నెల వెన్నెల,
సందనాలో వెన్నెల, కేసీఆర్ కొందనాలో వెన్నెల,
రావణ చందనాల వెన్నెల, కేసీఆర్ కొందనాలు వెన్నెల.
రావణ దండు గదిలే దండు గదిలే దండు గదిలేరో,
తెలంగాణ జై బోలో జై తెలంగాణ, జై బోలో జై తెలంగాణ.
దండు గదిలేరో, గులాబీల గుంపు గదిలి కదలి వచ్చరో,
జై బోలో జై తెలంగాణ,
తెలంగాణ కదలి వచ్చరో,
జై బోలో జై తెలంగాణ.
పిడికిలెత్తి పట్టుకొని తరలి వచ్చరో,
జై బోలో జై తెలంగాణ, జై బోలో జై తెలంగాణ.
తరలి వచ్చరో, కేసీఆర్ నినాదమే మన నినాదమే.
వేదన అస్తిత్వం కై ఆరాటపడిన ఆత్మ గౌరవ భావన పిడికిలెత్తిన కేసీఆర్.
Hello hello.
దయచేసి ఇక్కడ బ్యారికేడ్లు, దయచేసి ఆ బ్యారికేడ్లు దోచుకొని వస్తున్నారు ప్లీజ్. దయచేసి అక్కడ ఉండే వాలంటీర్లు కానీ పోలీసులు కానీ కోఆపరేట్ చేయాలి. పోలీసులు కొంచెం అక్కడ ఈ రైట్ సైడ్ ఎన్క్లోజర్ ప్లీజ్. మన వాలంటీర్స్.
తెలంగాణ జాతి ముద్దుబిడ్డ, నాలుగు కోట్ల తెలంగాణ ప్రజల ఆరాధ్య నాయకుడు, తెలంగాణ పదం నిషేధించబడినప్పుడు ఆ పదం నుండి నిప్పులు పుట్టించి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన యోధుడు, తెలంగాణ రాష్ట్రాన్ని దేశంలోనే అగ్రభాగాన నిలిపినటువంటి పరిపాలనా దక్షుడు.
ఈ మధ్య కాశ్మీర్లో మన దేశం యొక్క అమాయకులైనటువంటి ఇరవై ఎనిమిది మంది బిడ్డలను టెర్రరిస్ట్ ముష్కరులు దారుణంగా బలి తీసుకున్నారు.
Check check check.
కాబట్టి మనం ఇంత పెద్ద సభ జరుపుకునే ఈ సందర్భంలో అందరికీ కూడా ప్రార్థన గోల బంద్ చేసి ఒక్క నిమిషం కాశ్మీర్లో బలి అయిపోయినటువంటి ఆ సోదరుల కోసం మనం నివాళి అర్పించుదాం, మౌనం పాటించుదాం. ఎక్కడి వాళ్ళు అక్కడనే దయచేసి మౌనంగా ఉండాలని విజ్ఞప్తి.
భగీరథుడు, బీఆర్ఎస్ పార్టీ రథసారథి, తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి పెద్దలు గౌరవనీయులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి బీఆర్ఎస్ పార్టీ రథ సంస్థ శుభాకాంక్షలు తెలియ.
గౌరవనీయులు బాలమల్లు సౌండ్ పెంచమన్, బీఆర్ఎస్ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, జిల్లా పార్టీ అధ్యక్షులు, గౌరవనీయులైన ప్రజాప్రతినిధులు, మాజీ ప్రజాప్రతినిధులు, లక్షలాదిగా తరలివచ్చిన ప్రియతమ కార్యకర్తలు, సైకిళ్ల మీద, ఎడ్ల బండ్ల మీద పాదయాత్ర పథికులుగా అనేక పద్ధతుల్లో అనేక ప్రాంతాల నుంచి ఈ సభకు విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున వందనం, శుభాభివందనం. మీ అందరికీ కూడా తెలంగాణ రజతోత్సవ శుభాకాంక్షలు నేను తెలియజేస్తా ఉన్నాను.
జననీ జన్మ భూమిశ్చ స్వర్గాదపి గరీయసి. ఇది శ్రీరామచంద్రుడు లంక మీద యుద్ధం చేసి రావణ సంహారం చేసి అయోధ్యకు తిరిగి రావాలి అనేటువంటి ఆలోచనలో ఉన్నప్పుడు రాముల వారి సోదరుడు లక్ష్మణుడు సహా ఆయన వెంట ఉన్న చాలామంది పెద్దలు లంక చాలా సువర్ణమయంగా ఉంది, అద్భుతంగా ఉంది, మనం ఇంకా అయోధ్యకెందుకు, ఇక్కడి నుంచే పరిపాలన చేద్దామని అంటారు. దానికి శ్రీరామచంద్రుల వారు ఒప్పుకోలేదు. ఆయన చెప్పిన మాట ఏంటంటే, కన్న తల్లిని జన్మభూమిని మించినటువంటి స్వర్గం ఏది కూడా ఉండదు, కాబట్టి మనం అయోధ్యకే తరలిపోవాలని చెప్పి చెప్పి మళ్ళీ అందరిని తీసుకొని అయోధ్యకు రావడం జరిగింది. అదే స్ఫూర్తితోని చాలా గందరగోళ స్థితిలో ఉన్నటువంటి, దిక్కు తోతని స్థితిలో ఉన్నటువంటి, ఆత్మహత్యలకు ఆలవాలమైనటువంటి, వలసలకు నిలయమైనటువంటి ఒక ఘోరమైన ఆపదలో వలసవాదుల విషకౌగిలిలో చిక్కి నలిగిపోతున్న తెలంగాణ రాష్ట్రాన్ని ఎట్టి పరిస్థితుల్లో విముక్తి చేయాలని, స్వరాష్ట్రం సాధించాలని, జన జననిని జన్మభూమిని మించిన వేరేది లేదని చెప్పి నేను ఒక్కడిగా బయలుదేరి ఆనాడు జల తెలంగాణ ఉద్యమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. ఇరవై ఐదేళ్ల క్రితం, దయచేసి మీరు గొడవ బంద్ చేయాలి ఏమనుకోవద్దు, సభలో చాలా మంది ఉన్నారు, లక్షల మంది ఉన్నారు, మీరు ఆపాలి ప్లీజ్. ఒకటే మాట, ఒకటే మాట బంద్ చేయాలి, గొడవ బంద్ చేయాలి, ప్లీజ్ స్టాప్. సో ఆ విధంగా ఇరవై ఐదేళ్ల నాడు ఎగిరినటువంటి జెండా ఈ గులాబీ జెండా. చాలామంది బంద్ చేయాలి, బంద్ చేయాలి, ఏ బాబు బంద్ చేయాలి, బంద్ చేయాలి బాబు. ఆ రకంగా ఎగిరిన జెండాను ఎందరో అవమానపరిచిండ్రు, ఎన్నో మాటలు అన్నారు, ఎగతాళి చేసిండ్రు, అవహేళన చేసిండ్రు, మకలో పుట్టింది ఉబ్బలో పోతుందని చెప్పిండ్రు. కానీ ఈ జెండా మీ అందరి సహకారంతో, అనేక మంది త్యాగాలతోని, వందలాది మంది ప్రాణ బలిదానాలు కూడా చేయడంతో, అనేక ఉద్యమాలతోని యావత్తు తెలంగాణ తెలంగాణనే ఒక అద్భుతమైనటువంటి ఉద్యమమై ఎగిసిపడి ఒక సమయం ఎట్లా వచ్చింది ఒక సమయంలో అంటే తెలంగాణ యావత్తు ఒక పక్క నిల్చొని బరి గీసి బిడ్డ నా తెలంగాణ అక్కడ పెట్టు అని చెప్పి నిలబడ్డటువంటి సందర్భం మనందరం కూడా సృష్టించినాం. తద్వారా మన లక్ష్యం తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం.
ఆ తదనంతరం ప్రజలు దీవిస్తే పది సంవత్సరాల పాటు అద్భుతమైనటువంటి దగదగలాడే తెలంగాణ తయారు చేసి అందరూ బిత్తరపోయే విధంగా, ఆశ్చర్యపడే విధంగా బ్రహ్మాండమైన తెలంగాణ నిర్మాణం చేసుకున్నాం. ఆ విధంగా ఇరవై ఐదు సంవత్సరాల సుదీర్ఘ చరిత్రను ఈరోజు ఈ వరంగల్ గడ్డ మీద మనం జరుపుకుంటా ఉన్నాం. రజతోత్సవ సందర్భంలో జరుపుకుంటా ఉన్నాం. చాలామంది చాలా రకాల ప్రయత్నాలు చేసినారు. ఇక్కడ కూడా ఇప్పుడు కూడా బ్రహ్మాండమైనటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. నేను ఒక్కటే మాట చెప్తా ఉన్నా, ఈ గడ్డకు ప్రత్యేకత ఉంది. ఇది రాణి రుద్రమ్మ ఏలిన వీరగడ్డ, సమ్మక్క సారక్కల పోరుగడ్డ, బమ్మెర పోతన కవితా మాధుర్యం పండించినటువంటి జీవగడ్డ. ఈ వరంగల్ నేలకు నేను వందనం చేస్తా ఉన్నాను. మన అమరవీరులకు శిరస్సు వంచి నివాళులు అర్పిస్తా ఉన్నాను. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో మూగబోయిన తెలంగాణ నినాదానికి తిరిగి తిరిగి జీవం పోసింది ఈ గులాబీ జెండాని మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నాను. ప్రజలు పరిపాలన అప్పగిస్తే విధ్వంసమైన తెలంగాణను వికాస పథంలో నడిపించింది ఈ తెలంగాణ. దానికి కూడా ఈనాటి కరెక్ట్గా ఇరవై ఐదేళ్ళు నిండుతా ఉన్నాయి. ఆనాడు కొండా లక్ష్మణ్ బాపూజీ గారు ఆశ్రయం ఇస్తే ఏప్రిల్ ఇరవై ఏడు రెండు వేల ఒకటిన జలదృశ్యంలో టీఆర్ఎస్ ఆవిర్భావం తెలంగాణ చరిత్రనే మలుపు తిప్పిన ఒక మహోజ్వల ఘట్టం. పదవుల కోసమో, కులం కోసమో, మతం కోసమో, వ్యక్తుల కోసమో పుట్టలేదు ఈ గులాబీ జెండా. ఇది తెలంగాణ రాష్ట్ర సాధన కోసం పుట్టింది. పదవీ త్యాగాలతోనే మన తెలంగాణ ప్రస్థానం ప్రారంభమయ్యింది. అది ఫలించి మన సొంత రాష్ట్ర కల కూడా నెరవేరిందని నేను మనవి చేస్తా ఉన్నా. ఆనాటికి అలుముకున్నటువంటి చీకట్లను పారదోలడానికి, ప్రజల్లో విశ్వాసం కల్పించడానికి, ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించడానికి నేను ఒక మాట చెప్పిన ఆ రోజు మీ అందరికీ కూడా గుర్తుండాలి. ఉద్యమం నుంచి వెనక్కి మరలితే, ఉద్యమ జెండాను దించితే నన్ను రాళ్లతో కొట్టి చంపండి అని చెప్పి నేను ఉద్యమాన్ని ప్రారంభించిన విషయం మీ అందరికీ కూడా తెలుసు. ఆ తదనంతరం జరిగినటువంటి స్థానిక పంచాయతీ ఎన్నికల్లో, ఆ తదనంతరం జరిగినటువంటి సిద్దిపేట ఉప ఎన్నికలో ప్రజలు బ్రహ్మాండంగా ప్రాణం పోసి ఊపిరిలిదితే అద్భుతంగా ఉద్యమం ముందుకు పురోగమించిన విషయం మనకు తెలుసు. అరవై ఏండ్ల సమైక్య పాలనలో తెలంగాణది ఎంత గోస, ఎంత దుఃఖం, ఎంత వేదన, ఎంత హింస, ఎంత అణిచివేత చూసినామో మనందరికీ కూడా బాగా తెలుసు.
గోదావరి కృష్ణనీళ్ళు దక్కకుండా తరలిపోతే తల్లి సనుబాలకు నోచని పిల్లల్లాగా తెలంగాణ బిడ్డలు రోధించారు. కరువుల కాటకాలకు గురయ్యారు. అర్ధరాత్రి కరెంట్లు పెట్టబోయి పాములు గుట్టి తేలు గుట్టి చాలా భయంకరంగా అనాథల్లాగా చనిపోయినారు. ఆ రకంగా జరుగుతూ ఉంటే ఇక్కడ ఉన్నటువంటి ఆనాడు కాంగ్రెస్లో టీడీపీలో ఉన్నటువంటి నాయకులు పదవుల కోసం పెదవులు మూసిండ్రు తప్ప ఏనాడు నోరు తీసి కొట్టాడలేదు. గులాబీ జెండా ఎగిరేదాకా కనీసం తెలంగాణ